స్పష్టత లేని హామీలు ఇచ్చి ముంపు బాధితులను సీఎం రేవంత్ రెడ్డి అయోమయంలో పడేస్తున్నారని బీజేపీ అర్బన్ మండల అధ్యక్షులు చింతపల్లి వెంకటేశ్వరరావు అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం నందికమాన్ వద్ద మంగళవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రేపు రాష్ట్ర ముఖ్యమంత్రి వేములవాడకు వస్తున్న సందర్భంగా ముంపు గ్రామాల నిర్వాసితులకు మీరు ప్రకటించిన ఐదు లక్షల రూపాయలు కేవలం నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు కుటుంబాలకు ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేశారు. కానీ మిగతా నిర్వాసితుల పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. మిడ్మానేరు నిర్వాసితులందరికీ కూడా గతంలో ఇచ్చిన హామీ ప్రకారం ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు ఖాతాలో జమ చేయాలని డిమాండ్ చేశారు. ముంపు గ్రామాల పక్షాన భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తూనే ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు ఎర్ర మధు, జిల్లా కార్యదర్శి బుర్రాశేఖర్, మండల ప్రధాన కార్యదర్శి చంద్రగిరి ప్రశాంత్, జిల్లా కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శి లక్ష్మణ్, సీనియర్ నాయకులు రేగుల పరశురాం, నాగుల పూర్ణచందు, ఎడ్ల హరీష్, రంగు సురేష్, దేవరాజు, ప్రశాంత్, శీలా మహేందర్ రెడ్డిలు కార్యకర్తలు పాల్గొన్నారు.
సీఎం రేవంత్ రెడ్డి గారు వస్తున్న తరుణంలో మన ముంపు గ్రామాల సమస్యలు తీరుస్తాడని ఒక ఆకాంక్షతో మన ముంపు గ్రామాల బాధితులందరూ ఎదురు చూస్తున్నాం. కానీ సీఎం గారు నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు గెజిట్ కుటుంబాలకే ఇస్తామనని చెప్పడం అది కరెక్ట్ కాదని మా భారతీయ జనతా పార్టీ పక్షాన మేము మొరబెట్టుకుంటున్నాం. ఎందుకంటే మనం ముంపు గ్రామాల్లో పన్నెండు గ్రామాల్లో దాదాపుగా పదివేల పైచీలకు కోల్పోయిన వాళ్ళు ఉంటే పునరావాసం కల్పించాలని చాలా రకాలుగా చాలా సందర్భాలలో అఖిలపక్షంలో కానీ మిత్రపక్షంలో కానీ అందరి పక్షాన మేము కొట్లాడడం జరిగింది. దాదాపుగా పది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా ఐదు లక్షల నాలుగు వేలు ఇస్తానని ఇవ్వకపోవడం, మళ్ళీ మీరు ఈ రాష్ట్ర గవర్నమెంట్ వచ్చి కాంగ్రెస్ గవర్న ప్రభుత్వం వచ్చి పదకొండు నెలలు కావస్తున్నా కూడా మాకు ఇంకా ముంపు గ్రామాల సమస్యలు తీర తీర్చలేక సోయిలో ఉన్నారు. దయచేసి ఇప్పుడు కాంగ్రెస్ గద్దెనెక్కిన వంద రోజులకే మా ముంపు గ్రామాల సమస్యలన్నీ తీరుస్తామని చెప్పేసి చెప్పిన నాయకులు ఎక్కడికి వెళ్ళిరని చెప్పేసి ఈ పక్షాన మేము కోరుతున్నాం.
ఇందిరమ్మ ఇండ్లను నాలుగు వేల చిల్లర కుటుంబాలకు మాత్రమే ఇస్తా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఇది సరి అయిన పద్ధతి కాదు. పదివేల చీలుకు పై చీలుకు ఇండ్లకు ఇస్తా అని మాట ఇచ్చిన ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు ప్రతి గెజిట్ కుటుంబానికి ఇవ్వాలి. ఇవాళ మీరు ఇస్తా అన్న ఐదు లక్షల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రెండు లక్షల అరవై వేల రూపాయలు ఇస్తే మీరు రెండు లక్షల నలభై వేల రూపాయలు ఇచ్చుకుంటూ మేము ఇస్తున్నాము అని చెప్పి మీరు చెప్పుకోవడం ఇది సరి అయినది కాదు. రేపు రేవంత్ రెడ్డి వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి వస్తున్న సందర్భంలో అదే రాజన్న మెట్ల మీద కేసీఆర్ ఉండి ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు ఇస్తా అని మోసం చేసినందుకు నేను ఇస్తా ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. అట్టి హామీ ఖచ్చితంగా నెరవేర్చుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ముంపు గ్రామ నిర్వాసితులకు న్యాయం చేయలేదు. మీరు మళ్ళీ అధికారంలోకి వచ్చి దగ్గర దగ్గర సంవత్సరం అవుతుంది. ఇప్పటి వరకు కూడా ఎక్కడేసిన గొంగలి అక్కడే అన్న సందర్భంలో ఉంది. మేము నిన్న మొన్నటి రోజున వార్తలలో చూస్తూ ఉన్నాం, మిడ్మానేరు నిర్వాసితులకు నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు ఇండ్లు ఇస్తున్నాం, రెండు వందల ముప్పై ముప్పై నాలుగు కోట్ల ఎనభై నాలుగు లక్ష ఎనభై నాలుగు లక్షల రూపాయలు మేము నిధులు తెస్తున్నామని స్థానిక నాయకుల ద్వారా మేము మీడియా ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు అనేటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఇచ్చే ఇండ్లు, మేము దాన్ని కాదంటలేం. నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు మందికి మీరు ఇందిరమ్మ ఇండ్ల కింద ఇస్తే సంతోషం, స్వాగతిస్తున్నాం. మిగతా మిగతా ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు మంది పరిస్థితి ఏంది? మీరు ఎక్కడ కూడా ఆ మాట మాట్లాడతలేరు. రెండో దశ ఇస్తారా లేకుంటే వాళ్ళ పరిస్థితి ఏంది? ఇండ్లు కట్టుకున్న వాళ్ళకి తర్వాత ఇస్తాం, ఇండ్లు లేని వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కింద ఇస్తామంటే కలర్ బంగ్లా వెనుక కన్నీళ్ళు అన్న విషయం మిడ్మానేరు నిర్వాసితులు అందరికీ తెలుసు. మిడ్మానేరు నిర్వాసితుల పక్షాన పోరాటం చేసిన నాయకులకు కూడా తెలుసు. మరి ఈరోజు అఖిలపక్షం ఆధ్వర్యంలో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ మిగిలిన అఖిలపక్షం నాయకులం అందరం కూడా పెద్ద ఎత్తున రాస్తారోకోలు, ధర్నాలు చేసినాం. రాత్రికి రాత్రి అరెస్టులు, కోనరావుపేట పోలీస్ స్టేషన్ల, చందుర్తి పోలీస్ స్టేషన్ల, అన్ని పోలీస్ స్టేషన్ల బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో రకాల ఇబ్బంది పెట్టింది. మరి మీరెందుకు మాట్లాడతలేరు? ఇండ్లు కట్టుకున్న వాళ్ళ పరిస్థితి ఏంది? ఇండ్లు కట్టుకున్న వాళ్ళు అప్పులు చేసిర్రు, బ్యాంకు లోన్లు తెచ్చుకున్నారు, ఇవాళ ఇండ్లు అమ్మకానికి పెడుతుర్రు. మరి వాళ్ళది ఏంది అన్నది కూడా ఎక్కడ క్లారిటీగా ఇస్తలేరు. ఇందిరమ్మ ఇండ్లకు ఒకటే దఫా ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు వాళ్లకు డైరెక్ట్ చెక్కే ఇచ్చేయాలి తప్పితే మీరు ఇండ్లు మొదలు పెట్టుకుంటే పునాది కట్టినాక ఇస్తాం, గోడలు లేపినాక ఇస్తాం, కప్పు కట్టినాక ఇస్తాం అని మూడు దఫాలుగా మీరు ఇస్తే మాత్రం మిడ్మానేరు నిర్వాసితుల పక్షాన భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుంది.
మిడ్మానేరు ముంపు అవుతున్న గ్రామాలకు ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఇస్తామని ఇవ్వలేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఇస్తామని చెప్పారు. నిన్న ప్రకటన ఏంటంటే నాలుగు వేల ఆరు వందలకే ప్రకటన చేశారు. మేము ఇందిరమ్మ ఇల్లు కాకుండా మేము ఏమంటామంటే మొత్తం భారతీయ జనతా పార్టీ పక్షాన పదివేల మొత్తం కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లు ఎంత గేట్ అయినా కొంతమందికి ఐదు లక్షల నాలుగు వేలు ఇవ్వాలని మా డిమాండ్.